హలో అండి, అందరికీ నమస్కారం. ఎప్పుడూ ఒకేలాంటి పూరి కాకుండా ఈరోజు నేను కొత్తగా తయారు చేస్తున్నాను. ఇలా తయారు చేసి పెట్టండి, అందరూ హెల్తీగా ఉంటారు, బోన్స్ బలంగా తయారవుతాయి. ఒక కప్పు గోధుమ పిండిలో ఉప్పు, ఆయిల్ వేసి, నీళ్ళు వేసి ముద్దలా కలిపి పక్కకు పెట్టుకున్నాను. రెండు స్పూన్ల నువ్వులు, ఒక యాలక్కాయలు వేసి పౌడర్ తయారు చేసి పూరి పిండిలో వేసి మొత్తం కలిపి పది నిమిషాలు పక్కకు ఉండనివ్వండి. పూరి ప్రెషర్లో ఇలా ముద్దలాగా తీసుకొని ఒక్కొక్క పూరి తయారు చేసుకొని స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి ఆయిల్ వేసుకొని అందులో ఇలా పూరీలు డీప్ ఫ్రై చేసుకోండి. ఎంతో హెల్తీగా ఆరోగ్యవంతమైన పూరీలు తయారవుతాయి. నువ్వులలో ప్రోటీన్, ఐరన్ ఉంటుంది. ఇలా చేసుకొని తినడం వల్ల హెల్తీగా ఉంటాము. ఈరోజు మేము తోటకూర తయారు చేసుకున్నాము. చూడండి ఎంత బబ్లీగా వచ్చాయో. ఈ కర్రీతో నేను ఇలా సర్వ్ చేస్తాను. ఎంతో టేస్టీగా హెల్తీగా ఉన్నాము. ఏ వంట తయారు చేసుకున్నా హెల్తీగా తయారు చేసుకొని తినండి.